మంథని నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ పుట్టా మధుకర్ నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులపై వల్లమాలిన ప్రేమ లెక్క వలకబోసిండు. 100 గుడ్లను తిన్న రాబందట నేను శాకాహారిని అన్నదట. ముందు నీ పార్టీలో సామాజిక న్యాయం ఎక్కడ ఉంది? నీ పార్టీలో ఎవరికి ఏం చేసినావు? నీ పార్టీలో నీతో ఉన్న వ్యక్తులకు నువ్వేం చేసినావో చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు మధ్య నామినేటెడ్ పదవుల అంశం చెప్తా ఉన్నావు. 10 సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్న నువ్వు ఎమ్మెల్యేగా ఉంటే నీ భార్య సర్పంచ్ గా ఉంది, నువ్వు జడ్పీ చైర్మన్ గా ఉంటే నీ భార్య మున్సిపల్ చైర్మన్ గా ఉంది. ఏడబేంద్రపై సామాజిక న్యాయం, ఏడబైంది బీసీ కులాలకు, వెనుకబడిన తరగతులకు నువ్వు ఎమ్మెల్యేగా ఉండంగా నీ భార్యకు సర్పంచ్ పదవి ఎందుకు? నువ్వు జడ్పీ చైర్మన్ గా ఉండంగా నీ భార్యకు మున్సిపల్ చైర్మన్ పదవి ఎందుకు? నువ్వు మాట్లాడుతున్నావు కదా కాంగ్రెస్ పార్టీ గురించి, నువ్వు చెప్తున్న అజీం ఖాన్ కు మార్కెట్ కమిటీ చైర్మన్ చేసిందే కాంగ్రెస్ పార్టీ మంత్రి శ్రీధర్ బాబు గారు. నువ్వు మాట్లాడుతున్న కొండా రాజమ్మను జడ్పీటీసీ చేసిందే మంత్రి శ్రీధర్ బాబు గారు. నువ్వు మాట్లాడుతున్న కోరేటి మార్గం ఎంపీపీగా, జడ్పీటీసీగా అవకాశాలు కల్పించి బీపీసీ మెంబర్ గా, జిల్లా రైతుల అసోసియేషన్ అధ్యక్షుడిగా చేసిందే కాంగ్రెస్ పార్టీ మంత్రి శ్రీధర్ బాబు గారు. కోటా రాజబాబు గురించి మాట్లాడతాను. కోటా రాజబాబును సర్పంచ్ చేసింది కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారే. కాళేశ్వరం దేవస్థానం చైర్మన్ చేసింది శ్రీధర్ బాబు గారే. నూకల బానాయక్ ఎంపీటీసీ టికెట్ ఇచ్చింది మా కుటుంబ సభ్యుడే. నీవు చెప్పాల్సిన అవసరం ఏమున్నది? నువ్వు మా దిక్కు ఒక్కేళ్ళు చూపిస్తే నాలుగేళ్ళు నీ దిక్కు చూపిస్తే నీతో తిరిగేటోళ్లకు ఎవరికి నువ్వు పనిచేసినావు? శంకర్ గౌడ్ ఎదిగిండా? శంకర్ లాల్ ఎదిగిండా? కొట్టభూమ ఎదిగిండా? ఎంతమంది గంటా రంగారెడ్డిని ఖతం చేసిందే వాళ్ళు నువ్వు కాదా? దయ్యాలు వేదాలు వల్లించినట్టుంటాయి మధు. నల్లగున్న కదా జీడిగింజ అంటే నాకేంటి సిగ్గు, నవ్విపోతురు కదా అన్నట్టు నీ పార్టీనే నువ్వు కవితక్కను తీసుకొచ్చి ఇక్కడ పిడికిలు బిగించి ఇక్కడ అక్కడ మీటింగ్లు పెట్టించిన కవితక్కను పురుగులు చూసినట్టు చూస్తా ఉన్నారు నీ పార్టీకి సంబంధించిన కేటీఆర్, కేసీఆర్ ఆమెను అంటరాని దాన్ని కదా చూసినట్టు చూస్తే అక్కడ పోయి నిలబడతా ఉంది. మరి మాట్లాడకపోయినా సామాజిక న్యాయం లేదు బీఆర్ఎస్ పార్టీలో, నువ్వు ఉండే పార్టీలో సామాజిక న్యాయం లేదు. కవితను ఆందోళన ఎక్కించాలా, ఎందుకు దూరం ఉంటారా అని కేసీఆర్, కేటీఆర్ తోటి మాట్లాడపోయాను. నీ పక్కకు కూర్చున్న శంకర్ లాల్కు నువ్వేం చేసినావు? నీ పక్కకు కూర్చున్న శంకర్ గౌడ్కి ఏం చేసినావు? కమాన్పూర్ మండలి గురించి మాట్లాడతాను. కొత్త భూమాయను ఖతం చేసింది ఎవరు? ఏం చేసినావు కొత్త భూమాయకు? నువ్వు పదవుల గురించి, నువ్వు నామినేటర్ల గురించి మాట్లాడతావా? ఎక్కడికక్కడ కలెక్షన్లకు, కమిషన్లకు పైసల కోసం అమ్ముకున్నటువంటి పదవుల పందరాన్ని నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో మాట్లాడతాను. ముందు నీ ఇల్లు చక్కదిద్దుకోరాదే. నీకోసం నీకు 70,000 మంది ఓట్లు వేసేది మంత్రి నియోజకవర్గ ప్రజలు అమ్ముడు వేరు, అమ్ముడు వేరు, అమ్ముడు వేరు అంటారు.
మంథని నియోజకవర్గ ప్రజలు అమ్ముడు పోలే, నీలాంటి నీచులను ఓడగొట్టిరు. ఒక్కసారి అధికారం ఇస్తేనే నువ్వు కమాన్పూర్ నుంచి మాముతారం దాకా రక్తం ఏర్లై పారించరు. ఏడ బీసీ బిడ్డలకు పదవులు ఇచ్చినా అని చెప్తాను. మరి కమాన్పూర్ మండలంలో 10 సంవత్సరాల నుంచి రెడ్డి బిడ్డకే మండల పార్టీ ఇచ్చినావు. సంవత్సరం అయింది కిషన్ రెడ్డి మా పార్టీలోకి వచ్చి మండల పార్టీ అధ్యక్షుడు ఎందుకు అయ్యేదే? నువ్వు బీసీలకు పదవులు ఇచ్చినా బీసీలకు పదవులు ఇచ్చినా అంటారు. మరి హత్యల సంగతి ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి హత్యల సంగతి? మధుకర్ బిడ్డ ఏమైండు? వామనరావు దంపతులు ఏమైండు? కులం పేరుతోటి ఆ జాడి రాజు కొడితే ఏడికి పోయింది? ఇవన్నీ నీ పీరియడ్లో కాలే. శ్రీలంక ఏడికి పోయిండు? వీటి గురించి ఎవరు చెప్పాలి? మా మీద వల్లమాల ప్రేమ చూపించేటోడివి నీ పక్కకున్న నీ కుటుంబంలో ఉన్న అస్పృశ్యత గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నీ ఇంట్లో రెండు రెండు పదవులు తీసుకొని మిగతా బీసీ బిడ్డలకు ఎస్సీ బిడ్డలకు ఎందుకు పదవులు ఇవ్వలే? నువ్వు మొన్న ఈ మధ్యలో అన్నావు ఇదే చివరి ఎలక్షన్ తర్వాత బీసీ బిడ్డకు అవకాశం ఇస్తాను. నువ్వు ఈసారి ఎలక్షన్లల్లా ఎమ్మెల్యేగా నువ్వు పోటీ చేయకుండా వేరే బిడ్డకు అవకాశం ఇస్తావా? అయినా నేను 100 సార్లు చెప్పిన బీసీ బిడ్డలారా, బీఆర్ఎస్ సోదరులారా, ఈయనే మా పార్టీకి సంబంధించి మేము దైవంలా భావించే శ్రీనుబాబు గురించి, శ్రీధర్ బాబు గారి కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే మేము వారి కుటుంబాన్ని బ్రోకర్ జోకర్ అనాల్సి వస్తుంది. ఇంకా శ్రీధర్ బాబు గారి కొడుకు గురించి మాట్లాడుతా ఉన్నాం. మరి మాకు మీ తోలుమందం కొడుకు గురించి అనరాదా? మీ తోలుమందం కొడుకు ట్రీటీ బీటెక్ ఎగ్జామ్లో ఏం చేసిండు, ఎట్ట పాస్ అయ్యాడో మాకు తెలియదా? ప్రత్యక్ష సాక్షులు తీసుకొస్తా బిడ్డ. అరే ప్రతిసారి మనిషికో మాట గుడ్డుకో దెబ్బ అన్నారు. అరే ఎన్నిసార్లు అని చెప్తారు? నువ్వు నీ పక్కనున్న నీ పార్టీ కుటుంబ సభ్యులను ఆదుకోకుండా, నీకోసం పనిచేసే వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళను ఆలోచన చేయకుండా మా మీదే మా గురించి నువ్వేం మాట్లాడేది? కాంగ్రెస్ పార్టీకి నీకే సంబంధం. అయినా నువ్వు పార్టీలు మారని వాళ్ళ గురించి మాట్లాడతాను. నువ్వు ఎన్ని పార్టీలు మారినావు? కాంగ్రెస్ పార్టీ వేసినావు, తెలుగుదేశంకు వేయినావు, నవ తెలంగాణకు వేయినావు, ప్రజారాజ్యంకు వేయినావు, వైఎస్ఆర్సీపీకి వేయినావు, మళ్ళా జెండా మోయకుండానే బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. నువ్వు అత్తకు సాగు చెప్తా, ఏదో కోడలకు సాగు చెప్తాటే అత్త ఏదో అన్నట్టు నువ్వు అట్లా తయారైనవు. పుట్టా మధు మరొక మాట చెప్తాను, దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు అనే వ్యక్తి 25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ మంథని నియోజకవర్గాన్ని తన కుటుంబ సభ్యుల్లాగా భావించి పనిచేస్తే ఏ రోజు కూడా స్టేజ్ ఎక్కలే. నువ్వో దిక్కు నీ భార్య దిక్కు స్టేజ్ ఎక్కుంటది లేదు, కానీ ఎక్కలే. ఇంకింత బాధ్యత పెంచడం కోసం, ఇంకింత బాధ్యతాయుతంగా పనిచేయడం కోసం, ఎక్కువ సమయం తెలంగాణ ప్రజలకు ఉపయోగించడం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం, this is not a nominated పదవి, this is a ప్రజలకు చేరువగా ఉండి ఇంకింత ఎక్కువ పని చేయడం కోసం మాత్రం ఇచ్చిన పదవే. ఇదేం జీతం వచ్చే పదవి కాదు, ఎలక్షన్లలో పోటీ చేయడం కోసం తీసుకొచ్చే పదవి కాదు. అయినా నేను మరోసారి చెప్తానా, నువ్వు ఆ కుటుంబంలో జోకర్ అని అంటే మేము నీ ఇంట్లో ఉన్న కాడి దాకా మాట్లాడాల్సి వస్తుంది, జోకర్ అని మాట్లాడాల్సి వస్తుంది. ఎవరు నీకు జోకర్ అంటామో నీకు అర్థమై ఉంటుంది. నువ్వు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో చిన్నతరం వాళ్ళ కొడుకును కూడా మాట్లాడితే నీ తోలు మందం గారి గురించి మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది. ఏమేం కథలు చేసినా మొత్తం డాటా ఉంది నా దగ్గర, ప్రత్యక్ష సాక్షులతోటి మొత్తం డాటా ఉంది, బట్టలు ఇప్పిస్తాను. అర్థమైంది కదా? వేషాలు డ్రామాలు బంద్ చేయాలి. ప్రజల కోసం మాట్లాడితే మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ నువ్వు ఎవరు, నీకు మాకు సంబంధమే లేదు. నువ్వు మా గురించి మాట్లాడేది ఏంది, మా పార్టీ గురించి మాట్లాడేది ఏంది? నువ్వు హద్దు దాటి ఇష్టం ఉన్నట్టు ఇష్టారీతిన చిల్లర చిల్లరగా మాట్లాడితే నీ ఈప్స్ ఆపేస్తాం.